ఓ ప్రాముఖ్యమైన దైవజనుని కుమారులు, ఓ ప్రధాన యాజకుని కుమారులు బలి అర్పణ సంబంధమైన పదార్థములను ఉడుకుచుండగానే బొరుసుతో కుండలో గుచ్చి మరీ తినేశారట. ఎవడైనా బాగుపడ్డాడా? కుక్కలు తిండికి ఆతురపడును అనే కఠినమైన మాట సాధారణ క్రైస్తవ లోకానికి కాక సేవకమాన్యులకి ఆపాదించి చెప్పాడంటే ఎంత కఠినమైన భాష వాడాడు సార్ సేవకులకి. నీ మనసు ఆత్మల కోసమా? నీ మనసు తిండి కోసమా? నీ మనసు ధనం కోసమా? నన్ను పట్టుకుని తినేస్తున్న మాట డబ్బులిచ్చి లోకాన్ని కొనుక్కోవటం ఏంటి సార్? చ చ చ చ చ. కత్తి లేనివాడు బట్ట నమ్మి కత్తిని కొనుక్కోవాలి, ఉపదేశాన్ని కొనుక్కోండి అన్నాడు. ఏమండి, వాక్యాన్ని కొనుక్కోమన్నాడు. వెండిని సంపాదించినట్లుగా సంపాదించుకోమన్నాడు. విలువగల సొత్తులేవి దానికి సాటి రావన్నాడు. తన బట్ట నమ్మైన వాక్యాన్ని కొనుక్కోమన్నాడు. డబ్బులు దేనికి తగలయ్యాలి? 2 సంవత్సరాలు నడిచి, 2 సంవత్సరాలు నడిచి దారి ఖర్చులకు వేరే తిప్పలు పడి 2 ఏండ్లలో ఎక్కడ పెట్టెలు విప్పక యేసు వద్దకొచ్చాక పెట్టెలు విప్పి మొత్తం సమర్పించి వట్టి చేతులతో వెలిక్కి వెళ్ళిపోతున్న వారిని జ్ఞానులు అన్నది బైబిల్. ఇంత దూరం వచ్చారు, ఏం చేశారు మీరంటే సాష్టాంగపడి నమస్కారం పెట్టుకు వెళ్ళిపోయారంతే. 2 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం, ఎడారి ప్రయాణం, ఒంటెల ప్రయాణం, తమకున్న సమస్తాన్ని పాదాక్రాంతం చేసే సమర్పణ. ఓరు బాబు, ఇంతకీ దేంట్రా? మట్టి తెచ్చుకున్నారా, నూనె తెచ్చుకున్నారా, నీళ్ళు తెచ్చుకున్నారా, పూసుకున్నారా, తాగారా? ఏమి లేదండి. ఆయనను పూజింప వచ్చితిమి, పూజింపి వెలుచున్నాము. ఆరాధన కోసమే ప్రయాణం చేసే మనసుందా? ఆరాధన కోసమే ఖర్చు పెట్టే మనసుందా? ఆరాధన కోసమే ఎంత దూరమైన వెళ్ళే మనసుందా? ఫిబ్రవరి 14వ తారీఖున మేము ఒప్పుకుంటే రండి, కొన్ని వేల మంది సేవకులను కలిసి ఆరాధన చేయబోతున్నాం. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. కొన్ని వేల మంది సేవకులను కలిసి ఆరాధన చేయబోతున్నాం. 2013లో, 2011లో పరిచయమైనటువంటి తమ్ముడికి 2013లో ఆస్వాదించండి అనే క్రైస్తవ సంగీత భరిత ఆరాధన కార్యక్రమం బాధ్యతలు అప్పగించాను. ఆ తమ్ముడు ఇతడే.
అప్పుడు కొంతమంది పరిశుద్ధులు నన్ను అన్నారు, ఒక్క సాయంకాలానికి ఇన్ని లక్షలు తగలేయటం అవసరమా? అప్పటికి నా ఆర్థిక పరిస్థితి చాలా దీనస్థితే. సుమారు 2 నెలల కాలం నాకు ఎక్కడ ఎవరు రూపాయి ఇచ్చినా పట్టుకొచ్చి ఆయన చేతిలో పెట్టుకుని, అటు వెళ్తే ఇటు వెళ్తే విజయవాడలో ఏదో ఒక మూల నన్ను కలుసుకోవడం ఆయన డ్యూటీ. నానా కొన్ని డబ్బులు వచ్చినాయి రా, ఇది ఈ 10,000 ఉంచు, ఈ 5,000 ఉంచు, 50,000 ఉంచు. కడుపు కట్టుకుని 2 మాసాలు పోగేసి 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 కొన్ని లక్షల రూపాయలు తెచ్చి ఎక్కడెక్కడ నానా కూటం పెడదాం, మంచి స్టేజ్, మంచి సౌండ్ పెడదాం, మంచి వాయిద్యాలు పిలుద్దాం, మంచి గాత్ర ధర్మం కలిగిన వారిని పిలుద్దాం, మంచి అభిషక్త ఆరాధికులను పిలుద్దాం. ఏంటి పాటలు పాడతానికి కూటమా, ఆరాధనకి లక్షలా? అదే ఆన్ని ప్రేమ విందుకిమ్మను 1,00,000 రూపాయలు ఎత్తాడు. ఆడి సబ్జెక్ట్ తిండి. ఈ సంవత్సరం మీటింగ్స్లో మరి చివరి రోజున అందరికీ భోజనం పెట్టాలనుకుంటున్నామండి, కానీ పరిస్థితులు అను ఎంత అవుతుంది తీసుకో నిచ్చేతాడు. తిండి కంటే ఎగబడి పాస్టర్ గారు బాధపడబాకండి, చికెన్ నాదే, బాస్మతి నేను, కుప్పలు తెప్పలు ఉంటారు. కానీ అయ్యా ఇదిగో ఈ 1,00,000 రూపాయలు, అందరం ఉపవాసం ఉంటాం, అభిషక్తులను పిలిపించు, ఎక్కడెక్కడ కృప పొందిన వాళ్ళు ఎంత ఖర్చు అయినా పర్లేదు ఛార్జీలు పెట్టి రప్పించు, మా గ్రామంలో పరిశుద్ధులు అందరూ రావాలి, ప్రార్థనా పరులు రావాలి, ఉపవాస వీరులు రావాలి అనేవాడేడి? నేను ఒకసారి మీటింగ్ పెట్టి ఆశాంతం శాకాహార భోజనాలు పెట్టాను. ఓ ఆసాం నా దగ్గరికి వచ్చి, అన్నా ఇంత ఇబ్బందులు ఉన్నాను తెలియదన్నా, తెలిస్తే అసలు భోజనాలు మొత్తం నేను చూసుకుందును, నాకు మొహమాట ఉండదుగా, నీ దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయన్నా, దేవుని కృపలో ఉన్నాయన్నాను. మరి ఎంత వేసేవారు సందా? పదే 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 ఆడు అదే ఆడు ఎత్తే 10 అంట, ఆడిని కోరితే భోజనాలు మొత్తం అన్నీ తిండి మూతి పాడుగాను, నువ్వే తినరా ఇంటికి పోయి మాకేం అక్కర్లేదని చెప్పాను. డబ్బులు లేకపోయినా పోసుకేం కరువు లేదు అన్నాడు వాడు. అవునరా సత్తాను ఎలాగే, కానీ ఎట్ట పెట్టుకుని చేయి సత్తా, కడుపు మాడి తిండికి లేకపోతే ఎట్టే సత్తాను తప్ప ఎట్టమటికి సామును ఏసు రక్తం ఇచ్చి. నీకు అక్కడ డబ్బులు ఉన్నాయని ఏంది పెద్ద పోజు, తిను నువ్వే 10 చార్లు తిని రోజుకి అరిగించుకో, ఎవరికి కావాలంట. నేను 10 రోజులకు ఒకసారి తినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిన ఎట్టగా సత్తాను, ఎట్ట కాదు.
ఎందుకంట అన్న, ఇంతమంది దైవజనులు వచ్చారు, ఇంతమంది సంగీతకారులు వచ్చారు, ఇంతమంది పరిశుద్ధులు మన ఊరు వచ్చారు, వీళ్ళకి అకామిడేషన్ ఎలాగన్నా? కనీసం ఛార్జీ కన్నా ఇవ్వాలి కదన్నా. ఏమన్నా చికెన్ నాది. అంటే ఏందిరా కోడి మెదడు, మెదడు పెరగట్లేదు అడిగి, ఇంతే ఉంది. మనిషి చూస్తే ఇంత ఉన్నాడు కోడి మెదడు. ప్రభు అందరినీ మార్చునుగాక. డబ్బులు పెట్టి లోకం కొనుక్కుంటా అది పట్టుకుంది పేచీ. ఇప్పుడు డబ్బులు దేనికి తగలేస్తున్నావు అమాయకుడా? మనం ఒక ఇల్లు కట్టాడు, అన్ని గదుల్లో సీలింగ్లో లైట్లు పెడతారుగా, అట్ట సీలింగ్లోనే JBL బాక్సులు పెట్టేశాడు, రౌండ్ రౌండ్గా ఉండి ఏ గదికి ఆ గది ఆన్ చేస్తే ఊపేస్తుంది అది. అట్లాంటివి పెట్టాడు. కరెక్ట్గా 2.5 సంవత్సరాలకి ఇల్లు అమ్మేశాడు. ఏ అంటే ఏందిరా మొత్తం అప్పేనంట. మరి అన్ని బాక్సులు పెట్టి ఓ గుద్దించేసుకోకపోతే ఎందుకురా? కమ్మకు 2 గదులు వేసుకొని ఎడవరాదు, ఉన్నప్పుడల్లా గది కట్టుకుంది. కానీ ఇప్పుడు నీకు అంత ముందు సుమ్మనోడు అయితే ఎక్లేసిన స్లాబ్ వేసేసి ఒక గది కట్టుకో, ఆ స్లాబ్ కింద బండి పెట్టుకో, దేవునికి స్తోత్రం. ఓ మూల కోడి పిల్లలు పెంచుకో. ఎందుకు ఆ డబ్బులు పెట్టి లోకాన్ని కొనుక్కోవడం ఏంట్రా? శుభ్రంగా ప్రశాంతంగా బతుకు కుటుంబంతో. దేవునికి స్తోత్రం చెప్ప. చెప్పట్లా మీరు సరిగ్గా? హల్లెలూయా.